ఎక్కడ ఇది చేసుకున్నారు? ఇది 5 సెంట్స్ లో వేసుకుంటారు కదా?
నారుమడి.
నారుమడి ఎక్కడ?
ఈ చేలోనే పోసుకున్నాం.
అంటే యూరియా, అప్పుడు యూరియా ఎంత వేస్తారు?
అప్పుడు 10 కేజీలు వేస్తారు మేడం. పొటాషు ఒక హాఫ్ బ్యాగ్.
ఏంటి ఎక్కడ నుంచి? గంగారం నుంచి.
ప్రైవేట్.
మేడం, ఇప్పుడు ఆర్ఎస్కేలోను సొసైటీలో దొరుకుతుంది.
ఇప్పుడు ఆర్బీకేలో మొన్న తెచ్చారు.
ఓకే. రికమెండేషన్ అన్ని కలిపి ఎన్ని bags?
6 bags.
6 bags, but 10 bags వాడుతున్నారు, ఎక్స్ట్రా 4 వాడుతున్నారు.
అంటే based on the soil condition, soil fertility బాగా ఎక్కువగా ఉంటుంది, తక్కువ వాడుకుంటారు మేడం. ఒకవేళ ఫెర్టిలిటీ తక్కువ
అది ఓకే.
ఎరువు తోలినట్టు తక్కువ.
వాటర్ క్రాప్ వేసుకుంటారు. ఎట్లాగో క్యాటిల్ ఉంది కాబట్టి ఆ ఎరువు అంతా కూడా దీనికి వాడుకుంటారు. వేరే
సాగర్ వాటర్.
వచ్చారా ఇక్కడ? ఇప్పుడు ఈ అంటే
20%
రికమెండేషన్ యూరియా దీంట్లో ఇప్పుడు 2.5 bags.
యూరియా.
20 to 25% ఫస్ట్ డోస్ కాకుండా సెకండ్ డోస్, థర్డ్ డోస్.
first dose లో కాకుండా
బేస్లో మాత్రం గ్రాన్యూల్స్ అప్లికేషన్ చేయాలి. 5 పాయింట్ 30 days తర్వాత స్ప్రేయింగ్ 2 స్ప్రేస్ చేస్తే సరిపోతుంది.
30 days half litre, ఎకరానికి హాఫ్ లీటర్. మన దగ్గర అయితే 210 రూపీస్ మేడం.
సో దీని గురించి అంటే ఫార్మర్స్ ఎక్కువ చేస్తున్నారు?
చెప్తున్నాం మేడం.
60 కదా?
మేడం, ఇది 225 madam MRP. Present అంటే పాతది.
Chemical fertilizer, judicious use of fertilizer పైన మన జిల్లాలో నిన్నటి నుంచి అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు విలేజ్ లెవెల్లో VRO, village agricultural assistant, panchayat secretary అందరూ కూడా ఫీల్డ్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో, ఆర్ఎస్కే లెవెల్లో మీటింగ్ పెట్టి, అదేవిధంగా ప్రజలు ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళి జుడిషియస్గా ఫెర్టిలైజర్ని, ఎరువులని ఎలా వాడాలి దాని గురించి చెప్పడం జరుగుతున్నది. ఈరోజు అయితే అన్ని మండలాల్లో 38 మండల్స్లో కూడా mandal level special officers, tahsildars, MPDOs mandal లెవెల్లో.